హాయ్ అండి, ఇంట్లోనే ice cream cone ice cream చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ కోన్స్ చాలా క్రిస్పీగా, ఐస్ క్రీం బయట దొరికేంత సాఫ్ట్ గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిక్సీ బౌల్లోకి కాచి చల్లార్చిన చిక్కని పాలు ఒక కప్పు, ఒక కప్పు పాల పొడి. నేనైతే అమూల్ ఫ్రెష్ క్రీమ్ తీసుకున్నానండి. ఇందులో ఎటువంటి ఆయిల్స్ ఉండవు, అంతా మిల్క్ తో చేసింది కాబట్టి ఒక కప్పు తీసుకున్నాను. అరకప్పు పంచదార, వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక కప్పు తీసి పక్కకు పెట్టుకోండి. అలాగే బాగా పండిన మామిడి పండు గుజ్జుని ఒక కప్పు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని ఒక బౌల్లోకి వేసుకుని మనం పక్కకు తీసుకున్న దాన్ని కూడా మిడిల్లోకి వేసుకుని పుల్లతో గానీ స్పూన్ తో గానీ బాగా స్ప్రెడ్ చేసి పైన కవర్ వేసి మూత పెట్టి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్ లో పెట్టాలి. ఐస్ క్రీమ్ కోన్స్ కోసం బౌల్లోకి మూడు టేబుల్ స్పూన్ల పంచదార, రెండు egg white, three tablespoons butter ని కరిగించి వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఐదు టేబుల్ స్పూన్ల మైదా పిండి, చిటికెడు సాల్ట్, వెనిలా ఎసెన్స్ కొంచెం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పిండిని పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్ లో పెట్టి తర్వాత నాన్ స్టిక్ పాన్ మీద మాత్రమే వేసుకోవాలి. ఎంత పల్చగా కుదిరితే అంత పల్చగా వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద రెండు వైపులా కాల్చుకోవాలి. కోన్స్ చుట్టడానికి నేను బుక్స్ పైన ఉండే దల్సర్ అట్టని ఈ విధంగా చుట్టి ప్లాస్టర్ వేసానండి. వేడిగా ఉన్నప్పుడే కోన్ చుట్టి చల్లారిన తర్వాత తీసుకుంటే క్రిస్పీగా ఉంటాయి.